Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinam అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుని మన వాక్యంలోకి వెళ్దాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలంలో నీ కుమారులుగా నీ కుమార్తెలుగా మా గృహానికి నీ యొక్క వాక్యాన్ని ఆయన ప్రభా మిమ్మలను ఆహ్వానించుకుంటున్నాం. మీరే మా గృహంలో ఉండి ఆయన మాకు కావాల్సిన సహాయము సమస్తమును మీరే మాకు అనుగ్రహించమని, అన్ని విధాలుగా నాయన నీ కృపగల హస్తాలతో మమ్మల్ని నీ పాత్రలుగా మీరే వాడుకోమని యేసు శక్తిగల నామములో ఈ వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరిని బలపరచమని ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయం 23వ వచనంలో ప్రభు మాట్లాడుతుంది. ఎందుకంటే ప్రభుకి దృష్టికి ఎవరు నశించుట ఇష్టం లేదు, ప్రతి ఒక్కరు కూడా రక్షింపబడాలని ఆయన అంటున్నాడు. దుష్టుల మరణము నొందుట చేత నాకు ఎంత మాత్రం సంతోషం కలుగునా? వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటే కదా నాకు సంతోషం కదా అంటున్నాడు ప్రభు. దుష్టులు వారు చేసేదాన్ని మరణిస్తే నాకేంటి అందులో వచ్చేది? వారు వారి యొక్క ప్రవర్తన సరిదిద్దుకొని వారి తప్పులు ఒప్పుకొని ప్రాయశ్చిత్తం పొంది హ్యాపీగా జీవిస్తే అంతకుమించి నాకేం కావాలి అని ప్రభు ఈరోజు మనందరితో కూడా మాట్లాడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరు నశించుట, పాపములో జీవించుట, చీకటిలో జీవించుట, రక్షణ లేకుండా జీవించుట ప్రభుకి ఇష్టం కాదండి. అందరూ రక్షింపబడాలి, అందరూ ప్రభు రాజ్యానికి వారసులు అవ్వాలని ప్రభు చూస్తున్నాడు. ఈరోజు మనందరి గురించి కూడా ఆయన మన కొరకు వచ్చిందే అందుకు. ఆయన మన పాపముల నిమిత్తంగా మనలను ఆయన రాజ్యానికి తీసుకుని వెళ్ళడానికి, మనం శుద్ధి చేసి ఆయన రాజ్యంలో వారసులు చేయడానికి, నిన్ను నన్ను ఆయన పరలోకానికి చేర్చడానికి ఈ లోకానికి వచ్చిన ప్రియ సహోదరి సహోదరుడా, కనుక ఈరోజు మనం ధ్యానిస్తున్న మాట ఏంటంటే, మరి రక్షించే ప్రభువు మరి మనం రాంగ్ రూట్లో వెళ్తుంటే ఆయన మనల్ని వెనకకు లాగొచ్చు కదా అంటే, ప్రభు ఎప్పుడు కూడా బలవంతంగా ఎవరిని కూడా కాలర పట్టి వెనక లాగడు. ఎందుకంటే ప్రభు మనిషికి ఏమి ఇచ్చాడంటే ఫ్రీ will ఇచ్చాడు. రాంగ్ వేలో వెళ్తే ఆయన బాధపడతాడు, రైట్ వేలో వెళ్తే అయినా నీ గురించి నా గురించి చూసి ఆనందిస్తాడు. మనిషిని అపవిత్రపరిచేవి లోకంలో ఒకవేళ ఈ యొక్క ఏ స్టేజ్లో మనం ఉన్నామో మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ 5 స్టేజ్ కూడా డేంజరస్సే, ఏది కూడా మంచిది కాదు. మనము ఫస్ట్ స్టేజ్ నుంచే మనం బయటకు వచ్చేలా తప్పును ఒప్పుకొని, మనం మిగిలిన 2, 3, 4, 5 స్టేజ్ల్లో కానీ వెళ్ళామంటే మనకి కండెమ్నేషన్, సర్వనాశనమే ఉంటుంది. కనుక మొదటి స్టెప్గా మనం చూసినట్లయితే మొదటి స్టేజ్ ఏంటంటే డైవర్షన్. డైవర్షన్ అంటే మనల్ని మన యొక్క రూట్ మారిపోతాం, మనం వెళ్ళుచున్న మార్గాలు డిఫర్ అయిపోతాం అనమాట.
సరదాగా ఎవరో ఫ్రెండ్ మనల్ని రారా పార్టీకి రారా, ఎప్పుడు మీ యొక్క చర్చికి మేము వస్తాం, నువ్వు మా పార్టీకి మా యొక్క గుళ్ళకి ఎందుకు రావురా అని మనల్ని బలవంతం చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. నువ్వు తెలుసురా, నీ కొరకు నాకు తెలుసు, నువ్వు సరదాగా పార్టీకి వస్తే, మాతో పాటు పార్టీకి వస్తే నువ్వు కూల్ డ్రింకే తాగుతావు, నీకు బలవంతంగా మేము మందేం పోయాం అని మనల్ని బలవంతం చేస్తారు. ఆ ఫ్రెండ్ కొరకు, ఆ ఫ్రెండ్ని సంతోషపరచడం కోసం మనం ఏం చేస్తామంటే సరదాగా అతనితో పాటు మనం పార్టీకి వెళ్తాం. సరదా అనుకుని వెళ్తాం ఒక్కసారి, రెండోసారి, మూడోసారి పతనంలోనికి పడిపోతాం, డైవర్ట్ అయిపోతాం, డైవర్షన్ అయిపోతాం. ఆ టైంలో ప్రభు అంటాడు, పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, నువ్వు వెళుతున్న మార్గము రాంగ్ వే, వెళ్ళొద్దు అంటాడు. ఆ టైంలో అపవాది మనలో ఉండి మనతో ఏమని మాట్లాడతాడంటే, ఎవరు చేయట్లేదు పాపం అని, ఈసారికే కదా నీ ఫ్రెండ్ని సంతోషపరచవా, నీ గురించి అతను ఎంత త్యాగం చేశాడు, మీ యొక్క చర్చెస్కి రాలేదా, మీ క్రిస్మస్కి రాలేదా, ఒక్కసారి వెళ్తే ఏమైపోయింది, ఎవరు చూస్తున్నారు అని మనల్ని బలవంతం చేస్తాడు. నీ ఫ్రెండ్ని సంతోషపరచలేవా అని బలవంతం చేస్తాడు. ఇది మొదటి స్టెప్. ఈ మొదటి స్టెప్లోనే మనం పక్కకు వచ్చేలా ఒకవేళ పడిపోతాం. చాలామంది ఈ యొక్క స్టెప్లో చాలామంది పడిపోతారు. తెలుసుకొని మనం పక్కకు వచ్చేయాలి. ఆ తర్వాత రెండో స్టెప్ ఏంటంటే పెర్ఫెక్షన్, అంటే సత్యము నుండి తప్పించుట. సత్యము నుంచి ఎలా తప్పిస్తాడంటే మనల్ని సెల్ఫ్ జస్టిఫికేషన్లోకి తీసుకొని వెళ్తాడు. అంటే మనంతట మనంగా సొంతంగా నేను చేస్తున్నది కరెక్ట్ అన్నట్టుగా మనల్ని సాతానుడు ఏం చేస్తాడంటే మనల్ని పెర్వర్ట్ చేస్తాడు. అంటే మనం అనుకుంటాం, నేను చేసేది పెద్ద తప్ప, నాకన్నా పెద్దోళ్ళు ఇంకా పెద్ద తప్పులు చేస్తున్నారు, సేవకులే తప్పులు చేస్తున్నారు కదా, నేను చేసేది ఓ సింతే కదా అని మనకు మనంగా సెల్ఫ్ జస్టిఫికేషన్ చేసుకొని మనం దేవునికి దూరం అయిపోతూ ఉన్నాం. మూడోదిగా మనం చూసినట్లయితే ఆ తర్వాత మనం ఏం చేస్తామంటే సెపరేట్ అయిపోతాం. సెపరేట్ అయిపోయి నువ్వు చేస్తున్నది తప్పురా అబ్బాయి, నువ్వు ఎలా చేస్తున్నావు ఎలా చేస్తున్నావు అని మనల్ని కొంతమంది సేవకులు అంటారు, కొంతమంది పెద్దోళ్ళు అంటారు, ఫాదర్ అంటాడు, మదర్ అంటారు, సంఘ పెద్ద అంటారు, ఇలా రకరకాల వ్యక్తులు నువ్వు వెళ్తున్న మార్గం సరైనది కాదురా నువ్వు వెళ్తున్నది అని ఎవరైనా మనకి చెప్తుంటే ఆ మాట మనకి చాలా బాధాకరంగా ఉంటుంది. ఏంటి పెద్ద ఏళ్ళు చెప్తున్నారు నాకు, పెద్ద ఏళ్ళు పెద్ద నీతిమంతులా అన్నట్లుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఆ వ్యక్తి నుంచి మనం ఏమైపోతామంటే సెపరేట్ అయిపోతాం. ఇంక అందరూ ఎలాగ మాట్లాడుతున్నారు చర్చికి వెళ్తే లేదంటే సొసైటీలోకి బయటకు వెళ్తే అని మనం ఏమవుతామంటే ఆ వ్యక్తుల నుంచే కాదు సంఘం నుంచి కూడా మనం సెపరేట్ అయిపోయి మనం వేరేగా వెళ్ళిపోతుంటుంటాం. గద్దింపును మనం రిసీవ్ చేసుకోలేకపోతున్నాం ఈరోజు. నాలుగోదిగా రిజెక్షన్, రిజెక్ట్ అయిపోతాం. ఎలాగంటే మనుషుల నుంచే కాదు, సంఘం నుంచే కాదు, సరాసరి దేవుడి నుంచే మనం రిజెక్ట్ అయిపోతాం. ఇంకా నాకు ఏం చేశాడు దేవుడు, నేను అనుకున్నది ఏం చేశాడు అని దేవుణ్ణి ప్రశ్నించే వారిగా అయిపోతాం. దేవుణ్ణి మనం క్వశ్చన్ చేసే విధంగా మనం ఎప్పుడైతే మారిపోయామో మనం రిజెక్ట్ అయిపోతాం అనమాట. దేవుని దృష్టి నుంచి రిజెక్ట్ అయిపోతాం. మనంతటికి మనంగా ఆ వాక్యాలు కానీ, ఆ యొక్క మాటలు కానీ, వ్యక్తులు కానీ, ఆ సంఘం కానీ మనకి ఏది కూడా నచ్చదు. చివరికి మనం ఏమైపోతామంటే భ్రష్టులం అయిపోతాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరంటే సంసోను. సంసోను ముందు డైవర్ట్ అయ్యాడు, తర్వాత పెర్ఫెక్ట్ అయ్యాడు, తర్వాత సెపరేట్ అయిపోయాడు. అలాగా మనుషుల నుంచి సెపరేట్ అయిపోయాడు, తన తల్లిదండ్రుల నుంచి సెపరేట్ అయిపోయాడు, తన జాతి నుంచి సెపరేట్ అయిపోయాడు, చివరిగా దేవుడి నుంచే సెపరేట్ అయిపోయి భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోయాడు. చివరిగా ఈ యొక్క నాలుగు మనకు ఎప్పుడైతే ఉన్నాయో, మనం ఎప్పుడైతే వీటిని పట్టుకొని నడుస్తున్నామో మనం ఏమైపోతామంటే కండెమ్నేషన్, నాశనానికి మనం వెళ్ళిపోతాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, పాతాళమే మనకి ఇంకా క్షమాపణ అంటూ ఉండదు. మొట్టమొదటిగా మనం డైవర్షన్లోనే నేను వెళ్తున్న మార్గం ఇది రైటా రాంగా, నేను వెళ్తున్నది రాంగ్ అనమాట, నేను ఎల్లప్పుడూ కూడా ఆ వేలో వెళ్ళను, ఇప్పటివరకు తప్పు చేశాను ప్రభువా నన్ను క్షమించు అని ఎప్పుడైతే డైవర్ట్లోకి వెళ్ళి బ్యాక్ రిటర్న్ అయ్యావో రక్షింపబడతావు. లేదా కండెమ్నేషన్, ఇంకా మళ్ళీ వెనక్కి రాలేము. ఇంకా ఎప్పుడైతే మనం సెపరేట్ అయ్యామో ఇంక మనం వెనక్కి తిరిగి రాలేము. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనల్ని అపవిత్రపరిచేవి ఈ 5 stages అండి. వీటి నుంచి మనం తప్పించుకోవాలంటే అనుదినము మనం ప్రార్థన ద్వారానే రక్షింపబడగలం తప్ప మన వల్ల కానే కాదు. మన వల్ల మనం ఎవరూ నీతిమంతులం కాము. చిన్న చిన్న తప్పులు చేసిన వాళ్ళు ఆ తప్పుని మనం సరిదిద్దుకొని ఎప్పుడైతే నడుస్తామో మనం ముందుకు వెళ్ళగలం. ఆ తప్పు చేసేసి మనకు మనంగా సెల్ఫ్ జస్టిఫికేషన్ చేసుకుంటే ఆ తప్పు మనం ఏం చేస్తుందంటే ఆ యొక్క దేవుని దగ్గరికి రానివ్వదు, ప్రార్థనకు రానివ్వదు, పరిశుద్ధుల యొక్క సహవాసంలో కలవనివ్వదు, మనల్ని భ్రష్టత్వంలోనికి తీసుకొని వెళ్ళిపోద్ది. ఒకవేళ మనం ఎందులో ఉన్నామో సరి చేసుకొని ఇప్పుడే మన యొక్క పాపంలో ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు పాదాల యొద్దకు వస్తే క్షమాపణ మనకు దొరుకుతుంది, రక్షింపబడతాం అనే రాజ్యానికి మనం వారసులం అవుతాం. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.